Hi, this is Priya. Welcome to TADA media News. కులాంతర పెళ్లి చేసుకున్న దంపతులు అంత్యక్రియలకు హాజరైతే సాంఘిక బహిష్కరణ చేసి కులం పేరుతో అవమానపరిచిన వ్యక్తులపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి అని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధుకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ భాగయ్య, జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జి నాగభూషణం, జిల్లా రజక సంఘం అధ్యక్షులు రాజన్న, ఉమ్మడి జిల్లా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షులు మల్లని శివ మాట్లాడారు. తాడ్వాయి గ్రామానికి చెందిన ఎస్సీ మాదిగ కులానికి చెందిన ఎరుకట్ల అక్షయ, అదే గ్రామానికి చెందిన బీసీ కుర్మా కులానికి చెందిన బీర్లా అనిల్ గత ఐదు నెలల క్రితం ప్రేమించుకుని కులాంతర పెళ్లి చేసుకోవడం జరిగింది. గత నెల అనిల్ మేనమామ బీర్ల రాజయ్య మృతి చెందాడని తెలిస్తే అంత్యక్రియలకు వెళ్లినందుకు మాదిగ కులానికి చెందిన అమ్మాయితో ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నావో అప్పుడే నీవు కూడా మాదిగ కులానికి చెందిన వాడివి అయినావని, మీరిద్దరూ ఇక్కడ ఉంటే మేము అంత్యక్రియలు చేయమని చెప్పడంతో వెంటనే అక్కడి నుండి తిరిగి రావడం జరిగిందని తెలిపారు. దీనిపైన తాడ్వాయి పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఫిర్యాదు చేస్తే పట్టించుకోవడం లేదని, ఎంఆర్పీఎస్ నాయకులు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ అవమానించి మాట్లాడుతున్నాడని తెలిపారు. అంతేకాకుండా కుర్మా కులస్తులు అనిల్ వారి అమ్మానాన్నలతో కుర్మా కులస్తులతో మాట్లాడినా కూడా ఐదు లక్షల రూపాయల జరిమానా అనిల్కు విధిస్తామని అనడం జరిగింది అని, దీనిపై ఈరోజు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందని, వెంటనే జిల్లా ఎస్పీ వారికి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అక్షయ, అనిల్ పాల్గొన్నారు.
మేడం గారిని కలిస్తే మేడం మాకు న్యాయం చేస్తామని చెప్పారు.
అందరూ నమస్కారం అన్న. అన్న మాది తాడ్వాయి, మాది మండలగూడ తాడ్వాయి. ఏంటంటే నేను ఒక అమ్మాయిని, ఎస్సీ అమ్మాయిని, మాది అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. Four months back April twenty four రోజు పెళ్లి చేసుకున్నాం ఇద్దరు కలిసి ప్రేమ వివాహం. తర్వాత ఏంటంటే మా కులంలో కొంతమంది నచ్చలేదు అంటే కుల కులం అందరూ కలిసి ఏమన్నారంటే, నువ్వు ఈ మాదిగాన్ని ఎందుకు చేసుకున్నావు, అంత చిన్న కులం చేసుకోవడం నీకు తప్పు కదా, మన అమ్మాయి దొరకలేదా నీకు, అమ్మాయిని ఇట్లా ప్రేమిస్తావు, మన కులంలో ఇప్పటికీ ఎవరు చేసుకోలేరు అని కులంలో నాకు బంద్ పెట్టారు. తర్వాత నేను కూడా సరేలే అని లైట్ తీసుకున్నాను, ఎందుకంటే మేము ఇద్దరం హ్యాపీగా ఉంటే పర్లేదని నేను అనుకున్నాను. తర్వాత ఏంటంటే మా మామ ఒక వన్ మంత్ బ్యాక్ మొన్న రీసెంట్గా ఆగస్టు ట్వంటీ త్రీ రోజు మా మామ సొంత మేనమామ చనిపోయాడు. అందరికీ వెళ్దామని అందరికీ వెళ్దాం అనుకుంటే వాళ్ళు ఏంటంటే నువ్వు అందరికీ కష్టం మేము సాగు చేయమనుకుంటా అంటే నేను డైరెక్ట్ అందరికీ ఎక్కడ జరుగుతున్నా డైరెక్ట్ ఆ ప్లేస్కి వెళ్ళాను, ఇంటికి కూడా వెళ్ళలేను. వెళ్తే అక్కడ ఏమన్నారంటే కురుమలు అందరూ కలిసి ఇద్దరం కలిసి వెళ్ళినాం. ఇద్దరు కలిసి వెళ్తే ఏమన్నారంటే కురుమలు అందరూ కలిసి మీరు ఎట్లా సార్ మాదిగోళ్ళు, మీరు ఇద్దరు మాదిగోళ్ళ కిందకి అయితే ఇద్దరు మాదిగోళ్ళు అని కించపరిచారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తక్షణమే, లేకపోతే మేము ఇక్కడ నుంచి అందరికీ చేయమని అక్కడ నుంచి దించితే మేము అందరం బాధపడ్డాం. తర్వాత మీరు మాదిగోళ్ళు కూడా అందరం మా మీదకి కొట్టడానికి ఇట్లా పై పైకి రావడం జరిగింది. తర్వాత మేము అక్కడ నుంచి బాధపడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాం. తర్వాత మేము తర్వాత మేము ఆయన తర్వాత ఏమన్నా మా ఫ్యామిలీస్ మెంబర్స్ కూడా కలిసినా లేకపోతే మాట్లాడినా మా ఇంటి వాళ్ళకి ఐదు లక్షలు జరిమానా వేస్తాం కూడా అన్నారు. తర్వాత మేము ఇది బాగా తట్టుకోలేక ఏం చేసామంటే థర్డ్ పిఎస్కి వెళ్ళాం. థర్డ్ పిఎస్కి వెళ్ళి సార్కు కంప్లీట్ ఇచ్చాం. కంప్లీట్ సార్ కూడా కొంచెం పట్టించుకోలేడు. పట్టించు.
ఎమ్ మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, తాడ్వాయి మండలకు చెందిన అక్షయ ఎస్సీ మాదిగ బిడ్డ, మళ్ళా కుర్మ కుర్మజాతికి చెందిన మన అనిల్ ప్రేమించి గత ఐదు నెలల కింద పెళ్లి చేసుకొని కామారెడ్డిలో వాళ్ళు సంసారం చేసుకొని స్వేచ్ఛగా బతుకుతుర్రు. బతికే క్రమం క్రమంలో పిల్లగాని అనిల్ మేనమామ తాడ్వాయిలో చనిపోవడం జరిగింది. ఆ అంత్యక్రియలకు ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళడం జరిగింది. వెళితే అక్కడ మన కుర్మ కుల కులాస్తులు ఏం మాట్లాడినంటే, మాదిగదాన్ని చేసుకొని వచ్చినవు, నువ్వొక మాదిగోనివి, ఆది మాది మాదిగిది, మీరు ఇక్కడ ఉంటిరంటే మేము ఇక్కడ సావు సంద చేయము, ఈడ శవం ఈడ ఇడిసబెట్టిపోతామని కూడా ఆ శవం కూడా అక్కడ దింపడం జరిగింది. అది అవమానపరుచుకొని ఆ మాటలు భరించలేక వాళ్ళు అనిలు వాళ్ళు భార్యాభర్తలు కలిసి మమ్మల్ని అవమానపరుస్తున్నారు. అంత్యక్రియలు అయిపోని ఈ అయిపోయిన తర్వాత మేము ఏ విధంగా అయితే మా అమ్మ మా అమ్మ మా తమ్ముడు కూడా ఇక్కడనే ఉండడం జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా మేము చేయబట్టి వాళ్ళకెందుకు అవమానం జరుగుడు అని చెప్పి వాళ్ళు మనసు తీరం చేసుకొని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ పిఎస్కు అదే రోజు మరునాడు పిఎస్కు పోయి మమ్మల్ని ఇంత కించపరిచిన మా
తాడ్వాయి మండలం కేంద్రం చెందిన ప్రేమ జంట అక్షయ మాది కులానికి చెందిన అక్షయ అక్షయ గారు, బీసీ కుర్మ కులానికి చెందిన అనిల్ గారు ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని కామారెడ్డిలో జీవిస్తున్న సందర్భంలో అలా అనిల్ గారి మేనమామైన రాజయ్య గారు తాడ్వాయి మండల కేంద్రంలో చనిపోవడం జరిగింది. ఆ యొక్క అంత్యక్రియలకు ఈ ప్రేమ జంట అక్షయ అనిల్ గారు హాజరయ్యారు. హాజరైతే అక్కడున్న కుర్మ కులాస్తులు కొందరు మాదిగ జంట వచ్చింది, మాదిగోడు మాదిగ మాదిగిది వాళ్ళని కులం పేరు మీద అవమానపరిచారు, కించపరిచారు. మరి మీరు పెళ్లి చేసుకోండి, మీరే సాగు చేసుకోండి, మేము అందరం వెళ్ళిపోతాం, లేరా మీరే వెళ్ళిపోతే మేమే సాగు చేస్తామని వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేసి గురి చేసి వాళ్ళని బహిష్కరించడం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళు భయభ్రాంతులకు గురి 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 చెంది వాళ్ళు వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చారు. ఈ విషయంపై తాడ్వాయి మండలంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు చర్య తీసుకోకపోతే ఇక్కడ మొన్న పదో తారీఖు నాడు S C S T commissioner chairman Venkataiah గారు వచ్చారు, ఆయనకు విన్నవించడం జరిగింది. ఈ విషయంలో.
నమస్కారం. నేను కామారెడ్డి జిల్లా చాకలి ఎస్సీ సాధన సమితి జిల్లా అధ్యక్షుడిని. నా పేరు రాజయ్య. ఈరోజు మేము కలెక్టరేట్ రావడం జరిగింది. మరి ఎస్పీ మేడం గారికి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది. విషయం ఏంటంటే, తాడ్వాయి మండల కేంద్రానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అక్షయ, బీసీ సామాజిక వర్గానికి చెందిన అనిల్ అనే అబ్బాయిలు, వీళ్ళు మేజర్లు. అవగాహన చేసుకునే శక్తి వీళ్ళకుంది. రేపటి భవిష్యత్తును, కుటుంబాన్ని ఎట్లా నడపాలనే ఒక ఆలోచన కూడా వీళ్ళకుంది. వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుని ఐదు నెలల క్రితము సంసారం గడుస్తా ఉన్న చక్కగా కలిసి ఉన్న క్రమంలో వీరి బంధువు అయిన అనిల్ బంధువు మేనమామ చనిపోతే ఈయన అంత్యక్రియలకు వెళ్ళిండు. అంత్యక్రియలల్లా ఈయనను నువ్వు రావద్దు, ఒక మాది ఆమెను పెళ్లి చేసుకున్నావు, నువ్వు వస్తే నీకు ఐదు లక్షల దండుగేస్తాము, ఆమె కులంలోకి ఎట్లా వస్తుంది, రేపు కులంలో బోనం ఎట్లా ఎత్తుకుంటుంది, ఈమె బోనం ఎత్తుకుంటే అమ్మవారు అగ్గేమంటాని. ఇంత నవయుగంలో ఈ యొక్క సామాజికంగా ఆలోచన ఎంత దుర్మార్గము, ఎంత దాష్టికం అంటే ప్రపంచంలో అందరూ కూడా భారతదేశం చూస్తుండ్రు, తెలంగాణ చూస్తుండ్రు. ప్రతి జిల్లా నేను కామారెడ్డి జిల్లా చాకలేసి సాధన సమితి జిల్లా అధ్యక్షుడిని, నా పేరు రాజయ్య. ఈరోజు మేము కలెక్టరేట్ రావడం జరిగింది. మరి ఎస్పీ మేడం గారికి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది. విషయం ఏంటంటే